Welcome to news Adda. భారతీయుల ఆహారంలో పెద్ద లోపమేది? తాజా అధ్యయనంలో వెల్లడి. భారతీయుల ఆహారపు అలవాట్లపై ఓ అధ్యయనంలో ఆందోళన కలిగించే విషయాలు వెలుగులోకి వచ్చాయి. దేశ ప్రజలు తమకు అవసరమైన ప్రోటీన్లో దాదాపు సగం బియ్యం, గోధుమ, రవ్వ, maida వంటి ధాన్యాల నుంచే పొందుతున్నారని తాజా నివేదిక స్పష్టం చేసింది. అయితే ఇది నాణ్యత లేని ప్రోటీన్ అని, సులభంగా జీర్ణం కాదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. పాలసీ రీసెర్చ్ సంస్థ Council on Energy, Environment and Water ఈ అధ్యయనాన్ని బుధవారం విడుదల చేసింది. దీని ప్రకారం భారతీయులు సగటున రోజుకు 55.6 గ్రాముల ప్రోటీన్ తీసుకుంటున్నా దాని నాణ్యతపైనే ప్రధాన ఆందోళన వ్యక్తమవుతుంది. మరోవైపు ఆహారంలో కూరగాయలు, పండ్లు, పప్పు ధాన్యాల వాడకం చాలా తక్కువగా ఉండగా వంట నూనెలు, ఉప్పు, చక్కెర వినియోగం అధికంగా ఉన్నట్లు తేలింది. భారత ఆహార వ్యవస్థలో ఇదొక నిశ్శబ్ద సంక్షోభం. తక్కువ నాణ్యత గల ప్రోటీన్పై ఆధారపడటం, ధాన్యాలు, నూనెల ద్వారా అధిక క్యాలరీలు తీసుకోవడం, పోషకాలున్న ఆహారాన్ని తక్కువగా తినడం వంటివి తీవ్ర అసమతుల్యతకు దారితీస్తున్నాయని CEEWFలో అపూర్వ ఖండేల్వాల్ తెలిపారు. పేద ధనిక వర్గాల మధ్య ఆహార వినియోగంలో తీవ్ర వ్యత్యాసాలు ఉన్నాయని ఆమె వివరించారు. 2023 నుంచి 2024 NSSO survey data ఆధారంగా ఈ విశ్లేషణ చేశారు. గత దశాబ్ద కాలంలో జొన్నలు, సజ్జలు, రాగులు వంటి చిరుధాన్యాల వినియోగం ఏకంగా 40% పడిపోయిందని నివేదిక పేర్కొంది. ప్రజా పంపిణీ వ్యవస్థ, PM పోషణ, అంగన్వాడీ వంటి ప్రభుత్వ పథకాలలో కేవలం బియ్యం, గోధుమలకే పరిమితం కాకుండా చిరుధాన్యాలు, పప్పులు, పాలు, గుడ్లు, పండ్లు వంటి కూడా చేర్చాలని అధ్యయనం సిఫార్సు చేసింది.